హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ 8వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక సుమతి కాసేపు ఆలోచించి, తమ్ముడు సిమెంట్ వ్యాపారమే మంచిదిరా, ఎందుకంటే ఇల్లు కట్టాలంటే ప్రతి ఒక్కరికి అవసరమైనది అదే కదా, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అదే చెయ్యి. ముందు దానికి గురించి క్షుణ్ణంగా తెలుసుకుని మొదలుపెట్టు. నా తమ్ముడి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, సాధించగలడని.
ఏదైనా
ఇద్దరూ అన్నీ నాకు తెలుసనే భ్రమలో ఉండకండి. ఇతరులు చెప్పే విషయాలు కూడా ఒకసారి విని గుడ్డిగా నమ్మకుండా బాగా ఆలోచించి తర్వాత ఏదైనా మంచి నిర్ణయం తీసుకోండి. వ్యాపారంలో అతి మంచితనం కూడా మంచిది కాదు. మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు. అలాంటి వారికి ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారు. ఆనంద్ చాలా శ్రద్ధగా వింటున్నాడు అక్క చెప్పేది. పిన్ని, నీకు ఇల్లు తప్ప వేరే ఏదీ తెలియదు కదా, అలాంటిది నువ్వు ఇలా ఇంత బాగా మాకు ఎలా చెప్పగలుగుతున్నావు? నీ దగ్గర తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అన్నాడు సతీష్. ఇవి ఎవరో చెబితే నేర్పితే వచ్చేవి కావు, జీవితం నేర్పిన పాఠాలు. చూడు సతీష్, నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు అనేది నిజం. సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీత తెలుసుకోవడమే మన మేధస్సు. పిన్ని, నీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి అని అన్నాడు సతీష్. చాలేరా, నా మీద అభిమానం కొద్దీ ఏదో అలా అంటున్నావు గాని మాదంతా వానాకాలం చదువులు, మిడిమిడి జ్ఞానంతో ఏదో నాకు తెలిసింది చెప్పాను. లేవండి భోజనాలు చేద్దామంటూ లేచింది సుమతి. అద్వైత ఇదంతా విసుగ్గా కూర్చుని వాళ్ళని చూస్తూ ఉంది. అందరూ భోజనానికి కూర్చున్నారు. అమ్మా, ఇప్పుడు ఎందుకు ఈ బిజినెస్లు అవి? ఇప్పుడు ఇవన్నీ పెట్టి ఉన్నది కూడా పోగొట్టుకోవడానికా? ఇలా తెలియని వాటిలో తలదూర్చడం ఎందుకు? రేపేదైనా అయితే బాధపడడం ఎందుకు? నాకైతే ఇష్టం లేదు. నన్ను ఒక్క మాట కూడా అడగకుండా మీరే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేంటి చిన్ను, నేను వెళ్ళేటప్పుడు నీకు చెప్పే కదా వెళ్ళాను. అయినా మనం ఇది ఇప్పటికిప్పుడు అనుకున్నది కాదు కదా, అన్నీ ఆలోచించే కదా ఇక్కడికి వచ్చామని అన్నాడు ఆనంద్. చిన్ను, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మనం మాట్లాడే మాటలు ఇతరులకు ఎంత బాధ పెడతాయో ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడు ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి స్థాయి వాళ్ళకి ఉంటుంది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాడు? మన కోసమే కదా. ఊర్లో ఎన్నెన్ని మాటలు పడ్డాం, వాడే లేకుంటే ఈరోజు మనం ఇలా ఉండేవాళ్ళమా అని అంది సుమతి. లేని దానికోసం పరిగెత్తడం ఎందుకు? ఏదో చేయాలని ఆరాటపడడం ఎందుకు? ఉన్నదాన్ని చూసుకుంటూ అభివృద్ధి చేసుకుంటే సరిపోతుంది కదా. ఎవరిని ఉద్ధరించాలని ఈ పరుగులు? నేనేమైనా నా కోసం చేయమంటున్నానా? లేదు కదా. మరెందుకు లేనిపోని సమస్యలు తలకెత్తుకోవడం అవసరమా మనకు? ఒక్క నిమిషం అద్వైత మాటలు విని షాక్లో ఉండిపోయారు. షాక్ నుంచి తేరుకున్న సుమతి, అదేంటి చిన్ను అలా అంటావు? సమస్యలు అనేవి లేకుండా ఎవరి జీవితం ఉండదు. సమస్యలు వస్తాయని ఎవరూ ఏది చేయకుండా మడిగట్టుకుని కూర్చోరు. వెలుతురులో నీ వెంట నడిచే నీడ చీకట్లో కనబడినట్లే జీవితంలో వచ్చే సమస్యలు ఎల్లకాలం ఉండవు. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేదంటే తొక్కేస్తారు. సమస్యలకి ఎదురీదడమే జీవితం అంటే. అంతేకాని సమస్యలను చూసి పారిపోవడం కాదు.
సరిగ్గా తినకుండా కంచంలో చేయి కడిగేసింది అద్వైత. అదేంటి చిన్ను, తినకుండా అలా లేచి వెళ్తున్నావని అన్నాడు ఆనంద్. నాకు ఆకలిగా లేదు మావయ్య అని రూంలోకి వెళ్ళిపోయింది అద్వైత. దాని మాటలేం పట్టించుకోకు, నీ ప్రయత్నాలేవో నువ్వు చెయ్యి. అది కాదక్క, చిన్నుకి ఇష్టం లేదు అని అంటుందిగా. చిన్నపిల్ల, దానికేం తెలుసు, ఏదో అడ్డదిడ్డంగా మాట్లాడుతుంది, తర్వాత అదే తెలుసుకుంటుందిలే, నువ్వింకేమీ ఆలోచించమాకు. అయితే చిన్ను ఇచ్చిన షాక్ నుండి ఇంకా బయటికి రాలేదు సతీష్. కొంతసేపటికి షాక్ నుండి తేరుకున్న సతీష్ ఆనంద వైపు సుమతి వైపు మార్చి మార్చి చూశాడు. ఏమైందిరా అలా చూస్తున్నావు? పల్లెం ముందర పెట్టుకుని ఆ బిత్తర చూపులు ఏంటి, తిను అని అంది సుమతి. గబగబా తినేశాడు సతీష్. పిన్ని, నాకొక డౌటు, అది మన చిన్నూనేనా లేకపోతే చిన్నూలో ఇంకొక మనిషి దూరిందా? ఒరేయ్, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా వెళ్ళి పడుకో అని అన్నాడు ఆనంద్. నువ్వు ఉండరా ఆనంద్, ఇది నేను తెలుసుకోకపోతే రాత్రికి నాకు నిద్ర పట్టదు. నువ్వు చెప్పు పిన్ని, ఎప్పుడూ లేనిది ఈ చిన్ను ఎందుకు అలా మాట్లాడుతుంది? నేను ఇంతవరకు చిన్ను అలా మాట్లాడడం చూడలేదు, వినలేదు అని అన్నాడు సతీష్. అది సాయంత్రం ఇంటికి వచ్చినప్పటి నుంచి అలాగే ఏదో తిక్కతిక్కగా మాట్లాడుతుంది లేరా, వదిలే. ఒరే ఆనంద్, ఇలాంటి వాళ్ళు అడుగడుగునా ఉంటారు మనల్ని వెనక్కి లాగడానికి. భయపడి ఒక్కసారి అడుగు వెనక్కి వేస్తే మళ్ళీ ముందుకు సాగడం కష్టం. నా మాట విని నువ్వు అనుకున్నది చెయ్యి. జీవితం ఎప్పుడూ సవాళ్లు విసురుతూనే ఉంటుంది, దానిని ఎదుర్కొని నిలిచిన వాడే విజేత అవుతాడు అని అంది సుమతి. అన్యమనస్కంగా తను భోజనం ముగించి రూమ్కి వచ్చాడు ఆనంద్. రూంలో అద్వైత సోఫాలో కూర్చుని చదువుకుంటూ ఉంది. చిన్ను అని చిన్నగా పిలిచాడు. వినబడినా కూడా వినబడినట్టుంది. చిన్ను, నీకిష్టం లేకపోతే చేయనులే అని అన్నాడు ఆనంద్. ఛా, ఏంటి మావయ్య చదువుకుంటుంటే కనిపించడం లేదా? ఇంట్లో ప్రశాంతంగా చదువుకోవడానికి కూడా వీల్లేదు అని అంది అద్వైత. ఒక పక్క పరీక్షలు వస్తున్నాయని టెన్షన్ పడుతుంటే మధ్యలో ఈ గోలేంటి? అయినా నన్ను అడిగి నిర్ణయం తీసుకున్నారా? ఇప్పుడు నాకు ఇష్టం లేదు కాబట్టి చేయడం లేదు అని తెలియజెప్పడానికి ఆ ఊరంతా ఏమీ అవసరం లేదు. నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి, అంతేగాని ఎవరూ నా కోసం ఏది మానుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి నచ్చింది వాళ్ళు చూసుకోండి అని అంది అద్వైత. నువ్వు నాతో ఉండే ప్రతి క్షణం నిన్ను ఆనందంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను అద్వి, ఎందుకంటే గడిచిన క్షణాలు మళ్ళీ తిరిగి రావు కదా. ఆనంద వైపు విసురుగా చూసి పక్క రూంలోకి వెళ్ళిపోయింది అద్వైత. సతీష్ అన్నట్టు ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఎన్నడూ లేనిది. ఏమో దానికి చెప్పలేనని కోపం వచ్చినట్టుందిలే అనుకున్నాడు ఆనంద్. 4 రోజులు పోతే అదే మామూలైపోతుంది, అప్పుడు అర్థం చేసుకుంటుందిలే. కాలేజీలో ఏదైనా అయ్యుండొచ్చు. అక్కన్నట్టుగా అనవసరంగా ఆలోచించకుండా రేపు అనుకున్నది చేయడమే మంచిది. రేపు ఉదయం లేచాక మాట్లాడితే సరిపోతుంది అని అనుకుంటూ పడుకున్నాడు ఆనంద్. ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు నైట్ ఆ రూంలోనే పడుకుంటూ ఉంది. ఎగ్జామ్ దగ్గరికి వస్తున్నాయి కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని ఊరుకున్నాడు ఆనంద్ కూడా. ఆనంద్ బిజినెస్ స్టార్ట్ చేసి కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకుని బాగా సంపాదించడం మొదలుపెట్టాడు.
ఆనంద్ ఎదురుపడినా లేదా పలకరి అద్వైత పొడిపొడిగా సమాధానం చెబుతూ ఉంది. అదేమంటే చదువుకుంటున్నా మామయ్య అని తప్పించుకుంటుంది. వాళ్ళిద్దరినీ గమనించిన సుమతి ఆనంద్ని అడిగింది, తమ్ముడు ఏంట్రా ఇద్దరు విడివిడిగా వేరే వేరే గదుల్లో పడుకుంటున్నారు, ఏదైనా మాటా మాట అనుకున్నారా అని అంది. అలాంటిదేం లేదక్కా, మా మధ్యన అలాంటివి అస్సలు రావు. చిన్నుకి ఎగ్జామ్స్ దగ్గర వస్తున్నాయి కదా, అందుకే చదువుకోవడానికి అక్కడికి వెళ్ళి అక్కడే నిద్రపోతుంది. నాకెందుకో అలా అనిపించడం లేదురా, దాని వ్యవహారం ఏదో తేడాగా ఉంది, మీరేమీ ఇంకా అనుకోలేదా అని అడగలేక అడిగింది. ఏంటక్కా ఏంటనుకునేది, నాకేమీ అర్థం కాలేదు, నువ్వేమనుకుంటున్నావు అని అన్నాడు ఆనంద్. అదేరా పిల్లల గురించి ఏమీ అనుకోలేదా? పెళ్ళయ్యి ఇప్పటికే 10 నెలలు కావస్తుంది, మీరు ఎప్పుడు చెబుతారా అని ఎదురు చూస్తూ ఉన్నా. ఒక పిల్లోనే కానీ నాకు ఇచ్చేస్తే నేను చూసుకుంటాను కదా అని అంది సుమతి. అంటే అక్క చిన్ను చదువుకుంటుంది కదా, కొద్ది రోజులు ఆగుదామని అనుకుంటున్నామక్క. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగిపోవాలరా తమ్ముడు. నువ్వు ఈ మధ్య ఇంటి పట్టున సరిగా ఉండడం లేదా ఆనంద్. ఈ వయసులోనే సరదాగా గడపాలి, కానీ రేపు వయసు అయిపోయాక ఏమనుకున్నా లాభం లేదు. అదేమీ లేదక్కా, ముందు దాని చదువు పూర్తి కాని అని అన్నాడు ఆనంద్. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సంపాదిస్తాను? 4 రాళ్ళు సంపాదించి పెట్టుకుంటే రేపటి రోజున అందరం సంతోషంగా ఉంటాం కదక్కా. తమ్ముడు చెప్పేది కూడా నిజమేరా, మనతో ఉండే వాళ్ళ కోసం సమయం కేటాయించాలరా. డబ్బు డబ్బు అని సంపాదనలో పడిపోతే బంధాలు చేజారిపోతాయి. నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకు రేపటి రోజు సమయం ఉండొచ్చు, కానీ బంధాలు ఉండకపోవచ్చు అని అంది సుమతి. అక్క, నాకు ఉండేదే మీరిద్దరు. మీకోసం రేపు పుట్టే నా పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతున్నాను, బయట వాళ్ళ కోసం కాదు కదా. బాహ్య ప్రపంచాన్ని జయించడం ఘనకార్యమే, కానీ అంతఃప్రపంచాన్ని వశం చేసుకోవడంలోనే ఉంది నీ గొప్పతనం. ఏమోరా తమ్ముడు, నేను చెప్పాల్సింది చెప్పాను. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు ఆ తర్వాత బాధపడితే ఏం లాభం? కాస్త త్వరగా మేలుకుని ఏం జరుగుతుందో గమనించు అని అంది సుమతి. రా టిఫిన్ తిందు గాని మళ్ళీ టైం అయిపోతుంది, నాకు వద్దు అని వెళ్ళిపోతావు. అసలే ఈ మధ్య ఏం తింటున్నావో ఎప్పుడు వస్తున్నావో అర్థం కావడం లేదు. ఎట్టా ఉండేవాడివి ఎట్టా అయిపోయావు చూడు. ఊర్లో ఉన్నప్పుడే బాగున్నావు కదరా. ఆనంద్ మనసులో అక్కతో ఏమీ లేదని కొట్టి పడేస్తున్నాడు, కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. అద్వైతలో తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఇన్ని రోజులు ఎగ్జామ్స్కి చదువుకుంటుందిలే అని అనుకుంటున్నా, ఏమై ఉంటుంది? రేపొకసారి కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపల్ గారితో మాట్లాడాలి అనుకుంటున్నాడు. టిఫిన్ చేసి ఆనంద్ షాప్కి వెళ్ళిపోయాడు. పైనుంచి వీళ్ళ మాటలన్నీ వింటున్న అద్వైత కిందకి వచ్చి ఆనంద్ ఏమి అడుగుతాడోనని ఆనంద్ వెనకాల వచ్చింది. ఏంటి చిన్ను ఇలా రెడీ అయ్యావు? కాలేజీకి వెళ్తున్నావా లేక ఫ్యాషన్ షోకి వెళ్తున్నావా? ఈ చీర ఏంటి, నువ్వేంటి? అసలు నేను చీర కట్టుకోమంటే విసుక్కుంటావు, మరి ఈరోజేంటి ఇలా తయారయ్యావు? ఏమ్మా బాగోలేదా అని వెనక్కి ముందుకి చూసుకుంది అద్వైత. ఎందుకు బాగోలేదు, లక్షణంగా ఉన్నావు, నా దిష్టే తగిలేట్టే ఉంది అని మెటికలు విరిచింది. రోజు ఇలానే కట్టుకోవచ్చు కదే, చూడు ఎంత చక్కగా ఉన్నావు. రోజు ఇలా కట్టుకుని వెళ్తే ఎవరూ మనల్ని స్పెషల్గా చూడరమ్మా. ఎప్పుడైతే మనం అందరిలో స్పెషల్గా ఉంటాం అందరి దృష్టి మనపైనే ఉంటుంది అని అంది అద్వైత.
అదేంటి అద్వైత అలా మాట్లాడుతున్నావు? ఎవరో నిన్ను అలా చూడాలని కట్టుకుని వెళ్తావా? ఎవరైనా వింటే తప్పుగా అనుకుంటారే. భార్య అందాలు భర్త మాత్రమే చూడాలి కానీ అలా ఎవరు పడితే వాళ్ళు కాదు. అయినా ఈ మధ్య నీ పద్ధతి నాకేం నచ్చడం లేదు. పొద్దున కాలేజీకి వెళ్తే సాయంత్రం రావాల్సిన దానివి ఎప్పుడో రాత్రికి గాని రావడం లేదు. అదేమన్నా అంటే స్పెషల్ క్లాసులు అని అంటున్నావు. ఇక నుండి కాలేజీలు అయిపోగానే తిన్నగా ఇంటికి రా, ఏ స్పెషల్ క్లాసులు అవసరం లేదు అని అంది సుమతి. మంచి పర్సంటేజ్ రావాలంటే క్లాసులకి అటెండ్ అవ్వాలమ్మా. నువ్వేమీ ఉద్యోగాలు చేసి ఊర్లు ఏలక్కర్లేదు. ఏదో ఆనంద్ చెప్పాడని ఊరుకున్నాను కానీ లేకపోతే అసలు పడనిచ్చేదాన్నే కాదు అని అంది సుమతి. చక్కగా సంసారం చేసుకుంటూ భర్తని చూసుకుంటూ పిల్లాపాపలతో కలకలలాడుతూ ఉండక ఇంకా చదువులు చుట్టుబండలు అవసరమా నీకు చెప్పు? ఏంటమ్మా ఇంత చేదస్తపు దానిలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఆడవాళ్ళు చదువుకుని అంతరిక్షంలోకి ఎగురుతున్నారు, రాజకీయాల్లోకి వెళ్తున్నారు, ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి రంగంలోనూ రాణిస్తున్నారు. ఈ రోజుల్లో చదివే ఆడవాళ్లు ఇంధనమని మరవకూడదు ఎవరు. వాళ్ళ జీవితానికి కావాలి చదువు, లేకుంటే మోయాలి బరువు వాళ్ళు. చదువుకు కట్టకు ఖరీదు కడితే అవుతావు గరీబు. చదివితే ఎక్కుతారు విమానం, లేకుంటే పడతారు అవమానం. ఇది తెలిస్తే గెలుస్తారు పతకాలు, లేదంటే చూస్తారు పతనాలు. చదివే అన్నిటికీ మూలం, ఎందరికో జీవనాధారం. చదువు గురించి నాకు తెలుసు, దానివల్ల ఉన్న లాభాలు తెలుసు. కానీ ఆ చదువు సంస్కారం నేర్పించేదై ఉండాలి గాని చెడు మార్గాన నడిపించేది కాకూడదు అని అంది సుమతి. అమ్మా, చదువు వల్ల ఏది మంచిది ఏది చెడు అనే విశ్లేషించే జ్ఞానం వస్తుంది. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో నాకు బాగా తెలుసు. నీలాగా చదువు సంధ్య లేని దాన్ని అనుకుంటున్నావా నన్ను అని అంది అద్వైత. నీ స్థాయిని పెంచుకోవడానికి ఇతరుల స్థాయిని తగ్గించి మాట్లాడకూడదు. నాకు చదువు సంధ్య లేకపోవచ్చు కానీ భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది బాగా తెలుసు. ఒక పెళ్ళైన స్త్రీ సమాజంలో ఎలా ఉండాలో తెలుసు. చదువు పేరిట నాగరికత అనే వంక అడ్డం పెట్టుకుని అడ్డదిడ్డంగా ప్రవర్తించడం కాదు. చదువుతో పాటు కొన్ని విలువలు నేర్చుకోవాలి. ఆ విలువలు అనేవి లేకపోతే ఎంత చదువు ఉన్నా ఆ మనిషి మృగంతో సమానం. భార్యాభర్తల ఆలోచనలు, ఆశయాలు, భావాలు వేరై ఉన్నప్పటికీ అవసరం ఉన్నప్పుడు ఒకరికొకరు తోడు మద్దతు ఇవ్వాలి. అలా చేయకపోతే భార్యాభర్త బంధానికి విలువ ఉండదు. అమ్మా, నాకు టైం అవుతుంది, నాకు నీ పురాణం వినే టైం లేదు, కాబట్టి నువ్వు నాకు టిఫిన్ పెడితే తినేసి వెళ్తా అని అంది అద్వైత. సాయంత్రం నాకు లేట్ అవ్వచ్చు, బర్త్డే పార్టీ ఉంది, అటు నుండి అటే పార్టీకి వెళ్ళి వస్తాను అని అంది. ఇది ఎంత చెప్పినా మారదు అని అనుకుని సరేరా పెడతాను అని ఎందుకో అద్వైత వైపు చూసింది. మెడలో మంగళసూత్రాలు ఏవి చిన్ను అని అడిగింది. బ్యాగ్లో ఉన్నాయమ్మా, ఇప్పుడు అవి వేసుకోవాలని అనిపించలేదు, అందుకే తీసేశాను అని అంది అద్వైత. అలా అనకూడదు చిన్ను, పెళ్ళైన వాళ్ళకి అలంకరణ అది. వివాహ సమయం నుండి స్త్రీలు మంగళసూత్రం ధరించడం మన సాంప్రదాయం. మంగళసూత్రము భార్యాభర్తల శాశ్వత బంధానికి గుర్తు. అది వైవాహిక జీవితానికి సమస్త కీడుల నుండి తొలగిస్తుంది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు.
శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రము ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని అందరి నమ్మకం. అందుకే హిందూ స్త్రీ మంగళసూత్రము ధరిస్తుంది. వివాహిత మెడలో మంగళసూత్రము లేదంటే భర్త చనిపోయినట్లుగా భావిస్తారు. నువ్వు ముందు అది తీసి వేసుకో అని అంది సుమతి. అమ్మా, ఇదంతా నీ పిచ్చి చాదస్తం, నాకు అలాంటి నమ్మకాలు లేవని టిఫిన్ చేసి కాలేజీకి వెళ్ళిపోయింది అద్వైత. సుమతికి ఏమీ అర్థం కాక ఇదేంటి ఎలా తయారయ్యింది అని నోరెళ్లబెట్టి అద్వైత వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. షాప్కి వెళ్ళిన ఆనంద్కి కొంతసేపటి తర్వాత కాలేజీ నుండి ఫోన్ వచ్చింది. అవతలి వాళ్ళు ఏదో చెప్పారు. సరే నేను వస్తున్నానని ఫోన్ కట్ చేసి కాలేజీకి వెళ్ళాడు ఆనంద్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.